హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. స్వీట్ బేసన్ పాపిడి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఎలాంటి మైదా పిండి కానీ, బియ్య పిండి కానీ, గోధుమ పిండి కానీ లేకుండా ఎంతో ఈజీగా, ఎంతో హెల్తీగా చేసుకునే వీటి బెల్లం పాకం పట్టకుండా చెయ్యవచ్చు. వీటిని మా సైడ్ బెల్లం కొమ్ములని అంటారు. శనగపిండి ఒక cup, oil two tablespoons, బెల్లం పావు కప్, వన్ పించ్ ఉప్పు. ఉప్పు వేయడం వల్ల స్వీట్ ఐటమ్స్లో చాలా రుచిగా ఉంటాయి. వంట soda one by eighth spoon. బెల్లం ఇదంతా కరుగుతూ ఉంటుంది. మనం మిగతా ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. దీన్ని పక్కన పెట్టండి. శనగపిండి ఒక కప్పు వేసుకొని, చిటికెడు ఉప్పు వేసుకొని, స్వీట్ ఐటమ్స్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసినట్లయితే రుచి మరింతగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నార్మల్ ఆయిలే వేసుకోండి, వేడి చెయ్యవద్దు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ఎలాంటి మైదా పిండి, గోధుమ పిండి, బియ్యం పిండి లేకుండా శనగపిండితో ఎంతో హెల్తీగా చేసుకునే స్వీట్. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువగా పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. పిండి మరీ లూజ్గా కాను, మరీ గట్టిగా కాను కలుపుకోవద్దు. పిండి వీడియోలో చూపించినట్లు కలుపుకోండి. చూడండి, మరీ గట్టిగా కాను, మరీ లూజ్గా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదాం. ఐదు నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా తీసుకున్న పిండిని ఒక ప్లేట్ను ఇలా బోర్లించుకొని దీని మీద దీన్ని ఇలా పెట్టి ఇలా చేసుకోండి. పెద్దగా ఉంటే నూనెలో వేస్తే తిప్పి వేసేటప్పుడు విరిగిపోతాయి కాబట్టి ఈ సైజులో ఉండేటట్లు చూసుకోండి.
ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇలా వీటిని చేసి ఇవ్వమంటే బాగా చేసిస్తారు. చూడండి, ఇలా అన్నీ ఒకే సైజులో ఉండేటట్లు చూసుకోండి. పిల్లలు కూడా వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న వీటిని కొద్ది కొద్దిగా వేస్తూ కాల్చుకోండి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దు. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని చేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. కొద్దిగా వేగిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా బంగారు రంగులోకి వచ్చినప్పుడు తీసుకోండి. మరీ ఎక్కువగా కాల్చినట్లయితే చల్లారిన తర్వాత నల్లగా అనిపిస్తాయి. ఈ కలర్లో ఉన్నప్పుడు తీసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. వీటిని కాల్చుకునేటప్పుడు మంట మీడియం హీటులో పెట్టుకోండి. రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా మనం బెల్లాన్ని ఒక పాత్రలో కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని గ్యాస్ మీద పెట్టుకొని ఎలాంటి పాకం లేకుండా బెల్లం అంతా కరిగి కరిగినట్లయితే వీటిని వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. బెల్లం కరిగేటప్పుడు చిటికెడు వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం చేసే వీటిని ఇందులో వేసి కలిపినప్పుడు అవి విడివిడిగా బాగా ఉంటాయి. చిటికెడంటే చిటికెడే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. బెల్లం ఎలాంటి పాకం అవసరం లేదు. వంట సోడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చూడండి, పాకం ఏమీ అవసరం లేకుండానే ఎంత ఈజీగా చేసుకోవచ్చో వీటిని. కొద్దిగా పాకం చల్లారిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న వాటిని ఇందులో వేసి కలుపుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న వీటిని ఇందులో వేసి కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోండి.
బెల్లం కరిగేటప్పుడు చిటికెడు వంట సోడా వేసుకోవడం వల్ల చూడండి ఇవి విడివిడిగా ఇలా వస్తాయి. చల్లారిన తర్వాత వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే పదహైదు రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇలాంటి హెల్దీకరమైన వాటిని చేసుకొని తినండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి ఎంత విడివిడిగా ఎంత బాగొచ్చాయో ఇవి. బెల్లాన్ని కరిగించేటప్పుడు కొద్దిగా వంట సోడిని చేసినట్లయితే ఇలా విడివిడిగా బాగా వస్తాయి. ఎలాంటి పాకం లేకుండా ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, లోపల ఎంత గుల్లగా ఎంత బాగొచ్చిందో చూడండి. ఇలా వచ్చినట్లయితే మనం చేసిన వీటిని ఎంతో పర్ఫెక్ట్గా వచ్చినట్లు. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.